హాయ్ హలో అందరికీ. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కలకత్తా అత్యాచార ఘటన విషయంలో రోజుకు కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. ఈ ఘటనలో అసువులు బాసిన వైద్యురాలితో చివరి గంటల్లో గడిపిన నలుగురు సహచరులకు పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించేందుకు సిబిఐ కలకత్తా హైకోర్టుకు అనుమతించింది. పాలిగ్రాఫ్ టెస్ట్లో వైద్యురాలి చివరి గంటల్లో ఏం జరిగిందనేది తెలుసుకోవచ్చని సిబిఐ భావిస్తుంది. 31 ఏళ్ల బాధితురాలితో చివరి గంటల్లో గడిపిన నలుగురిలో ఇద్దరు ఫస్ట్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీలు, ఒక హౌస్ సర్జరీ ఇంటర్న్షిప్ చేస్తున్న మరొకరున్నారు. వీరందరూ కలిసి బాధిత వైద్యురాలితో కలిసి ఘటన జరగడానికి ముందు డిన్నర్ చేశారు. ఈ కేసులో వీరు నిందితులు కానప్పటికీ వారి వాంగ్మూలాలు మాత్రం పరస్పరం విరుద్ధంగా ఉన్నాయి అని వైద్యురాలు తెలిపారు. అత్యాచారానికి గురవడానికి ముందు, తర్వాత తొలుత చూసింది వీరే కూడా వీరే. సాక్షులను ట్యాంపరింగ్ చేయడానికి వీరేమైనా ప్రయత్నించారా అన్న విషయాన్ని పాలిగ్రాఫ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవాలని సిబిఐ భావిస్తుంది. వైద్యురాలి మృతదేహాన్ని గుర్తించిన ఆసుపత్రి మూడో అంతస్తులోని సెమినార్ రూమ్లో ఈ నలుగురిలో ఇద్దరు వేలిముద్రలను సిబిఐ గుర్తించింది. సో అందుకనే పాలిగ్రాఫ్ టెస్ట్కి ఈ నలుగురికి కోర్టు తీర్పిచ్చింది అన్నమాట. సో మా ఛానల్ గట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది. Thank you so much.